హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు దొంగ సన్యాసి. రాజభవనం సమీపంలోని బ్రహ్మాండమైన మర్రి వృక్షం కిందకి ఒకనాడు ఒక సన్యాసి వచ్చి చేరాడు. అందమైన యువకుడిలా మంచి తేజస్సుతో ఉన్న సన్యాసి చెట్టు కింద పద్మాసనం వేసుకొని కూర్చొని మూసిన కళ్ళు తెరవకుండా ఉదయం నుంచి సాయంకాలం దాకా ధ్యానంలో గడపసాగాడు. ఆ దారి గుండా వెళ్లే ప్రజలు కొందరు అతని కేసి వింతగా చూసి వెళ్లిపోయేవారు. మరికొందరు అతని ముందు కాసేపు కూర్చొని దండం పెట్టుకొని లేచి వెళ్లిపోయేవారు. ఇంకా కొందరు అతని ముందు చిల్లర డబ్బులు వేసి వెళ్లేవారు. రాత్రి చాలా పొద్దుపోయాక అతని శిష్యులు వచ్చేవారు. సన్యాసి వాళ్ళు తెచ్చిన దాన్ని తిని తిన్నగా వారితో కలిసి దొంగతనాలకు బయలుదేరేవాడు. తెల్లవారేసరికి వచ్చి యథాప్రకారం చెట్టు కిందకి చేరేవాడు. కొన్ని రోజులు గడిచాయి. ఆ సన్యాసి సంగతి తెలిసి రాజు అతన్ని చూడడానికి వెళ్ళాడు. మహాత్మా, తమ దర్శనానికి మహారాజు గారు వచ్చారు అన్నారు అంగరక్షకులు. సన్యాసి మెల్లగా కళ్ళు తెరిచి దీర్ఘాయుష్మాన్ భవ అని రాజుని దీవించాడు. మహాత్మా, తమరు నా భవనానికి వచ్చినట్టయితే సకల సదుపాయాలు సమకూరుస్తాను, ప్రశాంతంగా ధ్యానం చేసుకోవచ్చు అన్నాడు రాజు. నా శిష్యులను కూడా నాతో అనుమతించినట్లయితే సంతోషంగా వస్తాను అంటూ సన్యాసి కళ్ళు మూసుకున్నాడు. రాజు భవనానికి తిరిగి వచ్చి భవన ప్రాంగణంలోనే అప్పటికప్పుడే ఒక అందమైన కుటీరం నిర్మింపజేసి భటుల ద్వారా సన్యాసికి తెలియజేశాడు. మూడో రోజు సాయంకాలం ముగ్గురు శిష్యులతో సన్యాసి రాజభవనానికి వచ్చాడు. భవనద్వారం వద్ద నిలబడి సన్యాసికి సాదరంగా స్వాగతం పలికిన రాజుగారి ప్రధాన అంగరక్షకుడు సన్యాసి అయిన శిష్యులు రాజప్రాంగణం నుంచి వెలుపలికి వెళ్లడానికి లోపలికి రావడానికి ఏ సమయంలో గాని అభ్యంతరం చెప్పకూడదని కాపలా భటులకు సూచనలిచ్చాడు. మరునాడు తెల్లవారగానే రాజు సన్యాసి దర్శనానికి వెళ్ళాడు. సన్యాసి ధ్యానంలో కూర్చొని ఉన్నాడు. ఒక శిష్యుడు వెళ్లి ఆయన భుజాలను మెల్లగా స్పృశించాడు. సన్యాసి నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. మహాత్మా, ఈ కుటీరం తమకు సౌకర్యంగా ఉందనుకుంటాను అన్నాడు రాజు వినయంగా. సౌకర్యంగా ఉంది నాయనా, నీకేమైనా కోరిక ఉంటే చెప్పు, తీరుస్తాను అన్నాడు సన్యాసి. నా తదనంతరం సింహాసనాన్ని అధిష్ఠించడానికి నా కుమారుణ్ణి ప్రసాదించండి స్వామి అన్నాడు రాజు. నీ మొరను దేవుడు ఆలకించాడు అన్నాడు సన్యాసి చేతులెత్తి ఆశీర్వదిస్తూ. రాజు భవనానికి తిరిగి వెళ్ళగానే ప్రధాన అంగరక్షకుణ్ణి పిలిచి సన్యాసికి భవన వంటశాల నుంచి ఆహారం పంపమని సలహా ఇచ్చాడు. అయితే పంపిన ఆహారాన్ని సన్యాసి అలాగే తిప్పి పంపేశాడని సాయంకాలానికి రాజుకు తెలియవచ్చింది. అన్నాహారాలు ముట్టుకోకుండా గడిపే అద్భుత శక్తి సన్యాసికి ఉన్నట్టు రాజు భావించాడు. మహారాజు అంతటి వారే సన్యాసికి భవనంలో కుటీరం ఏర్పాటు చేశారని తెలియడంతో నగర ప్రజలు సన్యాసి దర్శనానికి రాసాగారు. ఆఖరికి రాజుగారి ఏకైక కుమార్తె యువరాణి మాళవిక కూడా సన్యాసిని దర్శించి తనకు కాబోయే భర్తను గురించి తెలుసుకోవాలన్న కుతూహలం కలిగింది. తెల్లవారితే పండగ కావడంతో పరిచారికలందరూ భవనాన్ని అలంకరించడంలో నిమగ్నులై ఉన్నారు.
ఇదే సరైన సమయం అని భావించిన యువరాణి అర్ధరాత్రి సమయంలో గుట్టుచప్పుడు కాకుండా తన అంతఃపురం నుంచి వెలుపలికి వచ్చింది. నెమ్మదిగా సన్యాసి ఉన్న కుటీరం కేసి నడిచింది. గుండె వేగంగా కొట్టుకుంటుండగా సన్యాసికి ఎదురుగా వెళ్లి నిలబడింది. సన్యాసి ఆమె కేసి తేరిపారా చూసి, రాజభవనం నుంచే కదా వస్తున్నావు అని అడిగాడు. అవును, నేను యువరాణి మాళవికను అన్నది యువరాణి. చాలా సంతోషం, ఏ వరం కోరి వచ్చావు అందాల రాశి అన్నాడు సన్యాసి. నన్ను ఏ యువరాజు వివాహమాడగలడో తెలుసుకోవాలన్న కుతూహలంతో వచ్చాను అన్నది యువరాణి. సన్యాసి కొద్ది క్షణాలు కళ్ళు మూసుకొని తెరిచి, నీకు భర్త కాదగిన అందం నాకు లేదా? నువ్వు వివాహమాడగానే యువరాజునై పోతాను కదా అంటూ నవ్వుతూ ఆమె చేయి పట్టుకోబోయాడు. యువరాణి దిగ్భ్రాంతి చెందింది. అపరాత్రి వేళ ఇక్కడికి రావడం పెద్ద పొరపాటుగా భావించింది. వేగంగా వెలుపలికి వచ్చింది. యువరాణి ఆగు, నీ కాబోయే వరుణ్ణి చూపిస్తాను, ఆగు వెళ్లకు అంటూ సన్యాసి ఆమెను ఆపడానికి ప్రయత్నించాడు. ఆమె ఆగకపోయేసరికి చేతికందిన వెండి పళ్ళాన్ని తీసి ఆమె కాళ్లకు అడ్డంగా విసిరాడు. యువరాణి ఒక్క క్షణం ఆగింది. కాలికేదో బలంగా తగిలి గాయమైనట్టు గ్రహించింది. బాధను భరిస్తూ ఉరుకులతో పరుగులతో అంతఃపురం చేరి ఎవ్వరూ చూడలేదు, బతికిపోయాను భగవంతుడా అనుకుంటూ కాలికేసి చూసుకుంది. లోతైన గాయం నుంచి నెత్తురు కారుతుంది. గాయానికి పసరుమందు వేసుకుని వెళ్లి పడుకున్నది. మరునాడు ఉదయం రాజు సన్యాసిని చూడడానికి వెళ్ళినప్పుడు అతడు కోపంగా కనిపించాడు. ఏం జరిగింది మహాత్మా, ఈ కుటీరం సౌకర్యంగా లేదా అని అడిగాడు రాజు వినయంగా. సన్యాసి రాజుకేసి కోపంగా చూస్తూ, నీ భవనంలో దుష్ట ఆత్మ నడయాడుతున్నది అన్నాడు. దుష్ట ఆత్మ అది ఎలాంటిది మహాత్మా అని అడిగాడు రాజు కంగారుగా. అర్ధరాత్రి సమయంలో ఒక అందమైన యువతి రూపంలో వచ్చి నాకు ధ్యానభంగం కలిగించింది. ఆమె కాలిని గాయపరిచి తరిమేశాను అన్నాడు సన్యాసి. అలా చేసిందెవరో కనుగొని తగిన విధంగా శిక్షిస్తాను అని మాట ఇచ్చి రాజు తన భవనానికి తిరిగి వెళ్ళాడు. రాజు అప్పటికప్పుడే కాపలా భటులను పిలిచి గత రాత్రి రాజభవనంలోకి ప్రవేశించిన వారిలో ఒక యువతి ఉన్నదా అని ద్వారం దగ్గర కాపలా భటులను విచారించి తెలుసుకోమన్నాడు. అలా ఎవరూ రాలేదని తెలిసింది. అంటే రాజభవనం నుంచే ఎవరో వెళ్ళి ఉండాలి. రాణిగారి పరిచారకులు గాని యువరాణి గాని వెళ్ళి ఉండాలి. ఇలా ఆలోచించిన రాజు యువరాణి పరిచారికలను పిలిచి, మీరు యువరాణి కాలి మీద గాయం ఏదైనా చూశారా అని అడిగాడు. అవును ప్రభు, యువరాణి ఎడమ కాలి మడమ వద్ద గాయం ఉంది, నడవలేకుండా ఉన్నారు. ఉద్యానవనంలో తిరుగుతుండగా ఏదో చెట్టు కొమ్మ విరిగి పడినట్టు యువరాణిగారు చెప్పారు. అయినా యువరాణిగారు ఎప్పుడూ ఒంటరిగా ఉద్యాన వనవిహారానికి వెళ్లలేదు అన్నారు పరిచారకులు. సరే, మీరు ఈ సంగతి రాణిగారికి గాని యువరాణిగారికి గాని చెప్పకండి అని చెప్పి రాజు వారిని పంపేశాడు. రాజుగారి మనసులో ఏదో అనుమానం తలెత్తింది. సన్యాసి చర్యల మీద అతడి శిష్యుల రాకపోకల మీద నిఘా వేసి ఉంచమని కాపలాభటుల నాయకుడిని ఆజ్ఞాపించాడు. ఆ తర్వాత తిన్నగా సన్యాసి బస చేసిన కుటీరం వద్దకు వెళ్ళాడు. అతడు కళ్ళు మూసుకొని ఉన్నప్పటికీ రాజుగారి అడుగుల చప్పుడు విని ఎవరెక్కడా అన్నాడు. రాజు సమాధానం ఇవ్వకపోయేసరికి కళ్ళు తెరిచి చూసి చిన్నగా నవ్వుతూ తమరా ప్రభు అన్నాడు. అతని సంబోధనలో తేడా ఉండడం రాజు గమనించాడు. ఆ దుష్టాత్మను పట్టుకున్నారా అని అడిగాడు సన్యాసి. ఇంకా పట్టుకోలేదు గాని ఆమె ఎవరన్నది గుర్తించాం. ఆమె కాలి గాయం నయం కాగానే ఇక్కడకు తీసుకువచ్చి శిక్షించగలం అన్నాడు రాజు. ఆ మాట వినగానే సన్యాసి తీవ్రమైన ఆందోళనకు గురయ్యాడు.
శిష్యుణ్ణి పిలిచి నీళ్లు తెమ్మని తాగాడు. ఆ తరువాత రాజుకేసి తిరిగి, ప్రభు తమను అనుమతిస్తే కాసేపు విశ్రాంతి తీసుకుంటాను అన్నాడు. రాజుగారు అనుమానం మరింత బలపడింది. అయినా తగిన చర్య తీసుకోవడానికి మరీ 2 రోజులు ఆగి చూడటం మంచిదని నిర్ణయించాడు. మరునాడు తెల్లవారగానే కాపలాభటుల నాయకుడు వచ్చి, మహాప్రభు, గత రాత్రి సన్యాసి కూడా కుటీరం నుంచి శిష్యులతో పాటు వెళ్లి తెల్లవారుతుండగా ఇప్పుడే వచ్చాడు అన్నాడు. రాజు అతనితో పాటు కుటీరానికి బయలుదేరాడు. సన్యాసి యథాప్రకారం కళ్ళు మూసుకొని కూర్చొని ఉన్నాడు. అడుగుల చప్పుడు వినగానే కళ్ళు తెరిచాడు. నువ్వు చెప్పిన దుష్టాత్మ కనిపించడం లేదని ఈ కాపలా భటుల నాయకుడు చెబుతున్నాడు. బహుశా రాత్రి నువ్వు లేని సమయంలో ఇక్కడికి వచ్చి ఉంటుందనుకుంటాను. ఇప్పుడు అతడు లోపలికి వెళ్ళి వెతికి చూశాడు. ఉంటే పట్టుబడుతుంది. మరి నీ శిష్యులెక్కడ మహాత్మా అని అడిగాడు రాజు. వాళ్ళు నాకు ఆహార పానీయాలు తీసుకురావడానికి వెళ్లారు అన్నాడు సన్యాసి. రాజు సన్యాసి ఎదుట కూర్చున్నాడు. రాజు తలపంకించగానే కాపలా భటుల నాయకుడు కుటీరం లోపలికి వెళ్ళాడు. కొంతసేపు అయ్యాక దగదగా మెరుస్తున్న బంగారు ఆభరణాలను, మణులు, మాణిక్యాలను తీసుకొచ్చి, ప్రభు లోపల ఎవరూ లేరుగాని ఒక సంచిలో ఈ ఆభరణాలు లభించాయంటూ వాటిని రాజు ముందు ఉంచాడు. గాయపడ్డాక దుష్టాత్మ వీటిని ఇక్కడ వదిలి వెళ్ళిందా అన్నాడు రాజు వ్యంగ్యంగా. సన్యాసి నోట మాట రాలేదు. అదే సమయంలో ముగ్గురు శిష్యులు పెద్ద సంచీలతో లోపలికి అడుగుపెట్టారు. లోపల ఉన్న ఆహార పానీయాలా కనిపించలేదు. వారి వెనకనే కొందరు భటులు వచ్చారు. రాజు లేచి నిలబడి, ఈ నలుగురిని పెడరెక్కలు విరిచికట్టి కారాగారంలో వేయండి, వాళ్ళు దాచిన సొమ్ముని ఇక్కడికి తీసుకురాండి అని భటులను ఆజ్ఞాపించాడు. భటులు సన్యాసిని శిష్యులను అవతలికి లాక్కు వెళ్లేదాకా రాజు ఊరుకొని, ఆ సన్యాసి శిష్యులు కరడుగట్టిన దొంగలు, ప్రజల నుంచి దొంగిలించిన ధనాన్ని ఈ కుటీరంలో దాచారు. ఈ ధనాన్ని ఆభరణాలను పోగొట్టుకున్న వారికి తిరిగి అప్పగించాలి. ఇకపై ఇలాంటి దొంగ సన్యాసుల పట్ల జాగ్రత్త వహించాలి అన్నాడు. తన కుమార్తె మహాత్ముడని భావించి దర్శించడానికి వెళ్లిన వాడు ఒక దొంగ సన్యాసి అని ఆమెకు చెప్పడం ఎందుకులే అనుకొని రాజు ఆ రహస్యాన్ని తనలోనే దాచుకున్నాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.